నటసింహ నందమూరి బాలకృష్ణ గారు, లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారి జోడీ అప్పట్లో విశేష ఆదరణ చూరగొంది. వారిద్దరూ నటించిన అనేక చిత్రాలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. అలాంటి జోడీ మళ్ళీ ఇన్నాళ్లకు కలిసి నటించబోతున్నారన్న వార్త విశేషంగా వినిపిస్తోంది. దాంతో అభిమానుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఎందుకంటే బాలయ్య, విజయశాంతి దాదాపు ముప్పై రెండేళ్ల క్రితం నిప్పురవ్వ సినిమాలో చివరిసారిగా కలిసి కనిపించారు. బాలకృష్ణ ఎంతమంది హీరోయిన్స్తో నటించినా, విజయశాంతి ఎందరి హీరోలతో జోడీ కట్టినా వారిద్దరి జంటనే ఓ ప్రత్యేకమని చెప్పాలి. బాలయ్య సరసన అత్యధిక విజయాలు చూసిన నాయకిగా విజయశాంతి నిలిచారు. అలాగే విజయశాంతికి రెండు గోల్డెన్ జూబ్లీస్ అందించిన హీరోగా బాలయ్య జైత్రయాత్ర చేశారు. వారిద్దరి తొలి చిత్రం కథానాయకుడు సిల్వర్ జూబ్లీ చూసింది. ఇక వారిద్దరి జోడీతో రూపొందిన ముద్దుల కృష్ణయ్య, ముద్దుల మావయ్య సినిమాలు గోల్డెన్ జూబ్లీ జరుపుకున్నాయి. బాలయ్య తొలిసారి డ్యూయల్ రోల్లో కనిపించిన అపూర్వ సహోదరులలోనూ విజయశాంతి ఓ నాయిక. బాలకృష్ణ తొలి పొంగల్ మూవీ భార్గవ రాముడులోనూ విజయశాంతి హీరోయిన్. ఇలా చెప్పుకుంటూ పోతే డజన్కు పైగా హిట్ మూవీస్లో బాలయ్య, విజయశాంతి అలరించారని చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన కథానాయకుడు మొదలు పంతొమ్మిది వందల తొంభై మూడులో వెలుగు చూసిన నిప్పురవ్వ దాకా బాలయ్య, విజయశాంతి కలిసి పదహారు చిత్రాల్లో నటించారు. అలాంటి జోడీ మళ్లీ కలిసి ఓ సినిమాలో కనిపించనుందంటే ఫ్యాన్స్కి పండగే. ఇంతకు బాలకృష్ణతో విజయశాంతి మరోమారు నటించబోయే సినిమా ఏందంటే ప్రస్తుతం చిత్రీకరణ జరుపుకుంటున్న అఖండ టూ. అసలే బాలకృష్ణకు అచ్చి వచ్చిన దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ఇప్పటికే బాలయ్యతో వరుస హిట్స్తో హ్యాట్రిక్ చూశాడు బోయపాటి. సూపర్ హిట్ అఖండకు సీక్వెల్గా రూపొందుతున్న అఖండ టూలో ఓ కీలక పాత్రలో విజయశాంతి కనిపించనున్నారని విశేషంగా వినిపిస్తోంది. అదే నిజమైతే ఫ్యాన్స్కి లభించే కిక్కే వేరని చెప్పక తప్పదు. బాలయ్య కెరీర్లో ఫస్ట్ పాన్ ఇండియా మూవీగా అఖండ టూ తెరకెక్కుతోంది. అలాగే ఇది డైరెక్టర్ బోయపాటికి తొలి సీక్వెల్ సినిమా. అఖండ సాధించిన ఘన విజయంతో ఈ రెండో భాగం పైన భారీ అంచనాలున్నాయి. ఈ చిత్రాన్ని రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంటతో కలిసి బాలయ్య చిన్న కూతురు తేజస్విని నిర్మిస్తున్నారు. ఇలా పలు విధాల క్రేజీ ప్రాజెక్టుగా వస్తున్న అఖండ టూలో విజయశాంతి నటిస్తే మరింత క్రేజ్ లభిస్తుందని అభిమానుల అభిలాష. బాలయ్య, విజయశాంతి జోడీని మళ్లీ చూడాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఏమవుతుందో చూడాలి మరి.